Welcome to N forty five news. జిల్లా అధికారిగా ప్రజల అభిమానం పొందిన మజ్జి బీశెట్టి బాబ్జీ. జిల్లా సైనిక సంక్షేమ అధికారిగా మజ్జి కృష్ణారావు జిల్లా ప్రజలతో పాటుగా మాజీ సైనికుల ప్రశంసలు పొందారని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీశెట్టి బాబ్జీ అన్నారు. ఇటీవల సాధారణ బదిలీలో భాగంగానే కాకినాడ జిల్లా సైనిక సంక్షేమ అధికారిగా బదిలీ అయిన మజ్జి కృష్ణారావు దంపతులను ప్రత్యేకంగా సత్కరించారు. ఈ సందర్భంగా బీశెట్టి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలుగా తన విధులకే పరిమితం అవ్వకుండా మజ్జి కృష్ణారావు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజా సంఘాల్ని ప్రోత్సహించడం, సేవ చేసేవారిని కరోనా సమయంలో మాజీ సైనికులకి పిలుపునిచ్చి అద్భుతమైన సేవలను జిల్లా ప్రజలకు అందించి అప్పటి జిల్లా కలెక్టర్తో ప్రత్యేక ప్రశంసలు అందుకున్నారని, మాజీ సైనికుల కుటుంబాలకు ఎటువంటి సమస్యలు వచ్చినా అధికారిగా కాకుండా కుటుంబ సభ్యుడిగా అండగా ఉండేవారని, సైనికుల పిల్లలకి ప్రత్యేక పురస్కారాలు అందించిన మొదటి వ్యక్తిగా గుర్తింపు పొందారని, జిల్లా సైనిక సంక్షేమ కార్య కార్యాలయానికి గుర్తింపు తెచ్చారని మాజీ సైనికులు చెబుతున్నారని, బదిలీలు అనివార్యమైనప్పటికీ మంచి క్రమశిక్షణ కలిగిన అధికారి విజయనగరం జిల్లా నుండి వెళ్లిపోవటం బాధ కలిగిందని, సామాన్యుడి కష్టాలు తెలిసిన మంచి అధికారి మజ్జి కృష్ణారావు అని బీశెట్టి కొనియాడారు. కాకినాడలో కూడా మజ్జి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని బీశెట్టి ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటుంది. ఎంత అన్యాయం అంటే ఫిబ్రవరి ఇరవై ఐదున, ఫిబ్రవరి ఇరవై ఏడున, మార్చి పదిహేనున, మార్చి పదిహేడున దాదాపుగా పది లక్షల మంది డిఎస్సి కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, టెట్ కానీ రాస్తు పరీక్షలు రాస్తున్నారు. వాళ్ళ జీవితాలకు పరీక్ష పెట్టుకుంటున్నారు. గత ప్రభుత్వం ఎవరికైనా సరే ఒక ఇంటర్వ్యూకి పిలిచింది అంటే టైం ఇచ్చింది. గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా రెండు మూడు నెలలు సమయం ఇస్తే ఈరోజు చాలా అత్యంత దారుణం ముప్పై రోజులు టైం ఇచ్చారు గ్రూప్ వన్కి, గ్రూప్ టూకి ఎగ్జామినేషన్స్కి. ఇప్పటికే చాలామంది నాలుగున్నర సంవత్సరాలుగా ఎంతో అలిసిపోయి చదువుకొని ఇంక ఈ ప్రభుత్వం ఉద్యోగాలు తీయదని చెప్పి సాఫ్ట్వేర్లో స్థిరపడిపోయారు. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి ఈ కొత్త సిలబస్, అది కూడా ఎక్కువ సిలబస్ ఎలా చదువుకోగలుగుతారు? ఈ పది పదిహేను రోజుల గ్యాప్లో ఎలా ఉత్తీర్ణం కాగలుగుతారు? వాళ్ళ జీవితంతో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆటలాడుకుంటున్నారు? ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ పది లక్షల మంది జీవితాలతో ఆటలాడుకోకుండా వీటిని వాయిదా వేసి వాళ్ళకి సమయం ఇచ్చి పరీక్షలు నిర్వహించాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను. అంతేకాకుండా గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా లక్షలాది మంది పోలీసులు పోస్టు కోసం చెప్పి ట్రైనింగ్ అయి ఉన్నారు. చాలామంది ఇంకా ఇప్పటికీ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి ట్రైనింగ్లోనే ఉన్నారు. ఈ రోజుకి వచ్చి నోటిఫికేషన్ లేదు. అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్లో భాగంగా ఎస్బీఐ మెయిన్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. మరి ఇది కూడా వాయిదా వేయకపోతే ఎంత గందరగోళమైన పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పునఃసమీక్ష చేసి ఈ షెడ్యూల్ను మార్చాలని, ఈ నిరుద్యోగులకు సమయం ఇచ్చి వాళ్ళు ఉత్తీర్ణత కావాలి, వాళ్ళ జీవితాలు మెరుగుపరిచేలాగా తగిన చర్యలు తీసుకోవాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.